బాలకృష్ణ నటించినటువంటి ఠాకు మహారాజు నదుర్లో సెన్సేషనల్ హిట్ అవుతోంది జై బాలయంలో అందరికీ నమస్కారం ఈరోజు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటించిన రాఘు మహారాజ్ చిత్రం వంద కోట్ల కలెక్షన్లు దాటినందుకు శుభ సందర్భంగా కది ప్రెసిడెంట్ జి మధు గారి ఆధ్వర్యంలో సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది అలాగే ఈ చిత్రాన్ని బ్లాక్ మాస్టర్ చేసిన ప్రేక్షక మహాదేవులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే నందమూరి వంశాభిమానులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను కేవలం త్రీ డేస్ లోనే మూడు రోజుల్లోనే వంద కోట్లు క్లబ్ లోకి చేరడం ఇది ఫస్ట్ టైం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రికార్డ్ బాలయ్యే అన్నాడు ప్రెసిడెంట్ మన మధు అలాగే చైతన్య చంద్ర మన ప్రదీప్ అన్న కొత్త వందలు సహకారంతో ఈ వంద కోట్ల క్లబ్లో చేరిన సాహస శుభ సందర్భంగా ఈ కేక్ ఈ కటింగ్ అలాగే మన భాష భాష అన్న కూడా దీనికి ఎంతో మాకు సపోర్ట్ చేశాడు మొదన్న ఎంతో ఇంకా కృతజ్ఞతలు మీరు చెప్పుకొని మా ప్రెసిడెంట్ మేము అభినందనలు తెలుసుకో అలాగే నాగవంశీ గారికి కూడా ఎంతో డబ్బులు రావాలి ఇంకా ఇంకా మూడు వందల కోట్లు కాదు ఐదు వందల కోట్లు వచ్చినా కూడా మాకు ఉంది బాలయ్య బాబు అంటే சூரநாராயணா ஏனது <laughs> <yeah, yeah. laughs> <laughs>